జై శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube channel. OG 2లో ప్రభాస్ కన్ఫామ్ అయిపోయాడు. ఏంట్రా ఇంత కన్ఫామ్గా చెప్తున్నావు, సుజిత్ ఏమన్నా నీకు చెప్పాడని మీరు అడగచ్చు. కానీ ఈ మధ్యన ఒక రీల్ చూశాను అనమాట. సుజిత్తే డైరెక్ట్గా చెప్పాడు, ఓజీ సినిమా సక్సెస్ అయితే, ఓజీ సినిమా హిట్ అయితే ఖచ్చితంగా ప్రభాస్ని పార్ట్ 2లో పెడతామని ఖచ్చితంగా ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఓజీ సినిమా హిట్ అయింది, 300 కోట్లు 400 కోట్ల పైన కలెక్ట్ చేసింది. సో ఓజీ సినిమా పార్ట్ 2లో ఖచ్చితంగా ప్రభాస్ ఉండబోతున్నాడు అయితే కన్ఫామ్ అయిపోయింది. సుజిత్తే చెప్పాడు కాబట్టి, లింక్ కూడా పెట్టాడు కాబట్టి సాహోతో. సో ఇదైతే అఫీషియల్గా మనం డిసైడ్ అయిపోవచ్చు. ప్రీక్వెల్ సంగతి మనం తెలియదు, ఎందుకంటే ప్రీక్వెల్ అంటే దానికి ముందు జరిగిన స్టోరీ కాబట్టి దాంతో ఉండకపోవచ్చు. కానీ సీక్వెల్లో ఖచ్చితంగా ప్రభాస్ అయితే ఉంటాడు. ప్రభాస్ కానీ సినిమాలో యాక్ట్ చేస్తే ఆ OG 2లో ఎంత కొట్టచ్చు అనేది మీరు అనుకుంటున్నారు, కింద కామెంట్ చేసి చెప్పండి. జై హింద్.